అందరికీ హాయ్ అండి. మా మునగ చెట్టు చూడండి, కాయలు ఎన్ని వచ్చాయో. ప్రతి ఒక్కరు మునగ చెట్టు తప్పకుండా పెట్టుకోండి. మునగ చెట్టు అంటే పోషకాల గని అంటారండి. చూడండి ఎంత పొడవుగా వచ్చాయో కాయలు. మూరెడు కంటే ఎక్కువనే ఉందండి ఇది. మన ఇంట్లో మందులు వేయకుండా పండించిన పంట అంటే మనం తెంపుకోవాలంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి. మునగ ఆకు, మునగ కాయలు, మునగ పువ్వు అన్నీ ఆయుర్వేదంలో వాడతారండి.
మునగకాయలు,
పువ్వు, ఆకు, ఇంకా ఇక్కడ బంక వచ్చింది చూడండి సైడు. ఈ మునగ బంక కూడా ఆయుర్వేదంలో వాడతారటండి. ఎలా వాడాలో నాకు తెలియదు. అందుకే మునగ చెట్టు అంటే పోషకాల గని అంటారు. ప్రతి ఒక్కరు తప్పకుండా ఇంట్లో ఒక చెట్టు పెట్టుకోండి. దానికి వాటర్ కూడా పోయనవసరం లేదు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, చూస్తున్నారు కదా. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇస్తుంటాను కాయలు ఎక్కువైనప్పుడు.
చెట్లు పెట్టడం వల్ల కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు కూడా ఉంటాయండి. మునగ చెట్టు ఆకు ప్రతిరోజు రాలుతూనే ఉంటుందండి. పువ్వులు కూడా రాలుతాయి. వర్షాకాలం అయితే ఇదిగో ఇలా చూడండి, బురద బురదగా అయిపోతుంది.
ఎంత మంచి వచ్చింది చూడండి.
అదే చలికాలం అయితే ఆకులన్నీ దూరం దూరంగా బిల్డింగ్ మీద అటు ఇటు పోతాయండి. అవన్నీ ఊడ్చుకోవాలి. ఇంకా తప్పదు కదండి, మనకు ఇష్టమైన పని కష్టం అనిపించదు కదా చేసుకోవడంలో.
చూడు మలకలు మలకలు చూడు, వంకాయ.
ఎండాకాలం అప్పుడప్పుడు నీళ్లు పెడితే సరిపోతుందండి.
ఆ చెట్టు నీకు అన్ని కాయలు కాయలు.
ఈ చెట్టుకి ఎక్కువ నీళ్లు అవసరం లేదు. ఎప్పుడైనా ఎవరితోనైనా ఊడిపిస్తాను, కానీ ఈరోజు నేనే ఊడ్చుకుంటున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళు, వెజిటేబుల్స్ కట్ చేసిన వేస్ట్వి ఉంటాయి కదండి, అవి కూడా చెట్టు మొదట్లో అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. అది దానికి ఎరువుగా పనిచేస్తుంది. నేనైతే ఇంకా వేరే ఏమి ఎరువులు ఏం వాడలేదు, ఓన్లీ కిచెన్ వేస్టే వేస్తాను అప్పుడప్పుడు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదైనా పూల చెట్టు కానీ ఇంకేదైనా షో చెట్టు కానీ కనిపించింది అనుకోండి, అది తప్పకుండా వాళ్ళని అడిగి ఒక కొమ్మ తెచ్చుకొని మా ఇంట్లో పెడుతూ ఉంటానండి. మా ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేదు, కొంచెం ప్లేస్ ఉన్నా కానీ నాకు అన్ని చెట్లు కావాలనిపిస్తుంది, అందుకనే తెచ్చుకుంటాను, పెడుతూ ఉంటాను. మునగకాడలు కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో చాలా పొడవుగా ఉంటాయి, రెండోదేమో పొట్టిగా ఉంటాయి, కొంచెం లావుగా ఉంటాయి. పొడవుగా ఉన్న మునగకాడలే మంచిగా ఉంటాయండి. ఆ విత్తనాలు చూసి తెచ్చుకోవాలి, లేకపోతే ఇది కొమ్మ పెట్టినా వస్తుందండి. నేను ప్రత్యక్షంగా చూశాను. ఒక కొమ్మ విరిచి ఒక దగ్గర పెట్టాను, మళ్ళీ ఇగురొచ్చింది. అలా కూడా చెట్లు పెట్టుకోవచ్చు.
మునగ పువ్వుతో కూడా పచ్చడి చేసుకోవచ్చని చెప్తున్నారు.
ఇగో ఇవి కూడా తెంపాలి.
పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్, కొద్దిగా నువ్వులు వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందట. అది నేను చేసిన తర్వాత ఎలా ఉందో చూసిన తర్వాత మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
అరే ఇక్కడ పెద్దది ఉందండి, కట్టెలు ఇస్తారా? ఇగో ఇటు సైడ్ ఇగో ఇక్కడ ఉన్నది. ఇది చూపెట్టు. ఇగో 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 ఇది చూపెట్టబ్బా, ఇట్లా చూపిస్తాను.
తెస్తా ముందైతే కానీ.
ఇది
చూస్తున్నారుగా కాయలు ఎంత పొడవుగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది. మంచిది, ఇవి పట్టుకొని ఉంటా ఇట్లా.
నేను మా వారు మునగకాయలు తెంపడానికి బిల్డింగ్ పైకి వచ్చామండి.
మునగకాయలు ఇలా జాగ్రత్తగా తెంపాలండి, లేకపోతే కొమ్మలు విరిగిపోతాయి. చెట్టు కూడా ఎక్కొద్దు. ఇలా ఒక కర్రతో తెంపుకోవాలి, కొమ్మలు ఊరికేనే విరిగిపోతాయి. మునగ చెట్టు ఇలా చాలా పైకి వెళ్ళకుండా కొమ్మలన్నీ కట్ చేయాలండి. అప్పుడే మనకు కిందకు వస్తాయి కాయలు, మనకు అందేటట్టు ఉంటాయి. చెట్టు బాగా పొడవుగా వెళ్ళేటట్టు మనం ఉంచొద్దు, ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేయాలి. పూత రాకముందు చేయాలి ఆ పని. ఇలా పూత వచ్చిందంటే కాయలు వస్తాయి, అప్పుడు చేయొద్దు. చెట్టుకి పూత లేనప్పుడు మనం కొమ్మలన్నీ కట్ చేసామంటే మన కాయలన్నీ ఇలా అందేటట్టుగా వస్తాయి. మునగ చెట్టుకి ఇలా బొంత పురుగు కనపడింది అనుకోండి, వెంటనే మనం దాని నివారణ చేయాలండి. దాన్ని దూరంగా తీసుకెళ్ళి చంపేయాలి, లేకపోతే చెట్టు నిండా కుప్పల్లాగా వస్తాయి. చూడండి, మా చెట్టుకైతే ఎప్పుడు రాలేదు, ఇప్పుడే ఒకటి కనిపించింది, మీకు చూపిస్తున్నాను. మా చెట్టు మీద ఎప్పుడు పిట్టలు ఉంటాయండి, అవి తినేస్తాయో ఏమో నాకు తెలియదు, కానీ మా చెట్టుకైతే ఎప్పుడు
ఇలా రాలేదు. దీన్ని కొందరు గొంగళి పురుగు అని కూడా అంటారు. ఇది మన ఒంటి మీద పడిందనుకోండి మొత్తం దురదలు వచ్చేస్తాయి. దీనికి దూరంగా ఉండాలి. చూసారు కదండి మా ఇంట్లో మునగ చెట్టు. మునగ చెట్టు కొందరు ఇంట్లో పెట్టొచ్చా లేదా అనే సందేహం కూడా ఉంటుందండి కొందరికి. నాకైతే అదేం లేదండి. నేను ఇంటి ముందు కాంపౌండ్ వాల్ ఉంటుంది కదండి, దాని బయట జాలి లోపట పెట్టుకున్నాను, అది పైకి వచ్చేసింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. అప్పుడే మీరు చూసినట్టు నాకు తెలుస్తుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా పైన మునక్కాడలు, ఇదేనండి మునగ చెట్టు. మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా ఎదురు చూస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.